Are Alwal Reddy, జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి, మా అధ్యక్షుడు భీమయ్య. అయితే ఈ గత 4 రోజులుగా మేము జిల్లా వ్యాప్తంగా చాలా గ్రామాల్లో ఇప్పటికీ 10 మండలాలను పూర్తి చేసినాము. అయితే రైతులను నిజంగా ప్రభుత్వం వాళ్ళు మాత్రం చాలా మోసం చేస్తున్నారు. ఎట్లా మోసం చేస్తున్నారు అంటే, నేను ఏ ఊరికి వెళ్ళినా సార్ నాకు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు నా భూమి పక్కకు చేసిందంటే, నా భూమి నాకు చేస్తలేరంటే, నా భూమి ఇంకోరికి రాసిందంటే, నా భూమి ఇంకోరికి పట్ట చేసిందంటే, నా భూమి నాకు చేస్తలేరని ఏ ఊర్లో పోయినా ఇవే వినబడుతున్నాయి తప్ప వేరే వినబడతలేవు. అంటే రెవెన్యూ వాళ్ళు రైతుల భూములను, పేదవాళ్ళ భూములను, ఎస్సీ భూములను, ఎస్సీ భూములను గుంజుకొని రైతులకు దక్కకుండా చేస్తున్నారు. పేదలు ఏమి చేయలేరు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోలేరు, పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేయదు, కోర్టులో కెళ్ళలేరు, కోర్టులో వాళ్ళకి న్యాయం దక్కదు. కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది. చట్టాన్ని కాపాడాల్సిన రెవెన్యూ అధికారులే అసైన్మెంట్ ల్యాండ్ చట్టాన్ని, సీలింగ్ యాక్ట్ చట్టాన్ని, ఇంకోటి సమాచార హక్కు కింద అడిగిన తప్పుడు సమాచారం ఇవ్వడము, భూదాన్ భూములను తప్పుడు రికార్డులు రాసి అమ్మేసుకోవడానికి అవకాశాలు కల్పించడము, ఇలా చేసి మరీ ఘోరంగా ఇస్తుంది. అంతేకాకుండా సర్వే వాళ్ళు ఒకరి భూమిని ఒకరికి కొలిచిచ్చి నీ ఇష్టం ఉన్నత అని చెప్పుకోపో అని మాట్లాడుతున్నారు. ఆర్డీఓ గారు యాక్షన్ తీసుకోవడం లేదు, కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవడం లేదు. మరి ఇంకెవరు యాక్షన్ తీసుకుంటారు? వాళ్ళ మీద తప్పు చేసిన అధికారుల మీద ఎవరు చర్యలు తీసుకోరా అని నేను అడుగుతున్నా. మరి రైతులను మోసం చేసుకోవచ్చు అన్నట. అంటే పోలీసు వాళ్ళు సివిల్ కేసు అని తప్పించుకుంటారు, మరి కోర్టు ఏమో ఈ సరి అయిన టైంలో నీవు కోర్టుకు రాలేదని తప్పించుకుంటారు, మరి ఇంకెవరు చేయాలి న్యాయము? కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వానికి, రైతులను ఎవ్వడు మోసం చేసినా క్రిమినల్ కేసు నమోదు చేయాలి. రైతులకు పంట రుణము ఎకరాకు 1,00,000 రూపాయలు రుణం ఇవ్వాలి. పంట భూమి కుదవబెట్టుకుంటే ఎకరాకు 30 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టుకొని రైతులు బాగుపడాలంటే కనీసం వ్యాపారంగా పరంగా అయినా బతుకుతారు. ఎందుకంటే ఈ పంటలు సరిగా వండవు, గిట్టుబాటు ధర మీరు ఇప్పించడం మీ చేత కాదు, వర్షాలు రావు, వర్షాలు వస్తే తెగులు కంట్రోల్ కావు, నకిలీ విత్తనాలను బంద్ చేసే శక్తి మీకు లేదు, నకిలీ మందులను బంద్ చేసే శక్తి మీకు లేదు. ఒకవేళ నకిలీ విత్తనాల వల్ల, నకిలీ మందుల వల్ల నష్టపోయిన ఒక్క రైతుకు మీరు నష్టపరిహారం ఇప్పించారా అని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి రైతు చట్టాల వ్యతిరేకంగానే మహబూబ్నగర్ జిల్లాలో గత 4 రోజులుగా రైతు సంఘం ఆధ్వర్యంలో జీప్ జాతా నడుస్తూ ఉంది. జీప్ జాతా ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబడే రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని, అదేవిధంగా రైతు భరోసా 5,000 నుండి 7,500 రూపాయలు ఇస్తామని, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, కంది కానీ వరి కానీ వేరుశెనగ కానీ తర్వాత మొక్కజొన్న కానీ బోనస్ ధర కట్టిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు 2,500 పెన్షన్స్ 2,000 నుంచి 4,000 ఇస్తామని, వికలాంగులకు 2,000 నుంచి 6,000 ఇస్తామని, 4,000 నుంచి అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఏ హామీలు నిలబెట్టకపోవడం దురదృష్టకరం. ముఖ్యంగా మేము ఒకటే అడగదలిచాం, ఇవాళ ఏదైతే మీరు రుణమాఫీ చేశామని సంబరాలు చేస్తూ ఉన్నారు, రుణమాఫీ ఎక్కడ చేశారని అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా రైతులు లక్షలోపు రుణాలు మాఫీ కానోళ్ళు ఇవాళ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ఇప్పటికీ నువ్వు ఏ బ్యాంకర్స్ని అడిగినా కూడా వాళ్ళ ఆధార్ కార్డు లింకులు ఏమనో లేకుంటే రేషన్ కార్డు లింకులు ఏమనో చెప్తా ఉన్నారు. కాబట్టి మేము తక్షణమే ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారో తక్షణమే ఒక శ్వేతపత్రం విడుదల చేయండి అని అడుగుతా ఉన్నాం. ఏ డేట్ లోపల చేస్తారని అడుగుతా ఉన్నాం. మీరు ఇవాళ దసరా అని, దీపావళి అని, ఉగాది అని రకరకాల పేర్లు చెప్తా ఉన్నారు. ఇవాళ ఆ పేర్లు చెప్పకుండా ఒక శ్వేతపత్రం పలానా రోజున మేము ఈ రైతు రుణమాఫీ కంప్లీట్ చేస్తాం, అదేవిధంగా రైతుకు ఏదైతే భరోసా చెప్పినామో రైతు భరోసా కానీ అప్లై చేస్తామని చెప్పని అడుగుతున్నాం. ఎందుకంటే ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్తే ఇవాళ ప్రజలు తిరస్కరించే బదులు ఉన్నారు. ఇవాళ రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయట. ఏదైనా కులగణన కూడా మేము కులగణన కూడా సరి అయిన రీతిలో కులగణన జరగాలని కూడా కోరుతా ఉన్నాం. ఏదేమైనా ప్రభుత్వాలు చేసేదాన్ని కొన్ని స్వాగతిస్తున్నాం, కానీ ఏదైతే రైతులకు కానివ్వండి ఏదైనా ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటే సిపిఐ పార్టీగా ఆందోళన కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ రైతులకు సంబంధించినంత వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఏదైనా కరువైన ప్రాజెక్టు ఉందో దానికి తక్షణమే ఇవాళ అసెంబ్లీ సమావేశాలు కూడా పెడతామంటారు. కాబట్టి తక్షణమే ఈ సమావేశంలోనైనా నిధులు కేటాయించి తక్షణమే మామనార్ రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఉదండాపూర్ భూ నిషేధకు సంబంధించినటువంటి 2013 ప్రకారం భూసేకరణ చట్ట ప్రకారం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేయాలని కోరుతా ఉన్నాం. ఏదైతే ఇవాళ మీరు సన్న ఓట్లకు బోనస్ ఇస్తామని అంటున్నారు, బోనస్ ఓకే, మేము సంతోషానికి వ్యక్తం చేస్తాను. బోనస్ ఏ ఓట్లకు కేవలం సన్న ఓట్లకే కాకుండా దొడ్డు ఓట్లకు కూడా ఇవ్వండి. అదేవిధంగా వేరుశనగ కానివ్వండి, పత్తి కానివ్వండి, అన్నిటికీ బోనస్ ఇవ్వాలి. కానీ ఏదో మేము ఇవాళ సన్న వడ్లకు మాత్రమే ఇస్తున్నాం, సన్న వడ్లను కొనుగోలు చేస్తామన్నాం చెప్తున్నాం. సన్న వడ్లు కూడా ఇవాళ మార్కెట్లో ఇంకా చాలా ఉన్నాయి. రైతులు చలికి అక్కడ పండుకొని నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, గన్ని బ్యాగులు కొంత కొరత ఉంది, లారీల కొరత ఉందని చెప్తా ఉన్నారు. మనం కొరత ఉందని చెప్పడం కాదు, గత 3 రోజుల తర్వాత వర్షాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. తక్షణమే వరి కొనుగోలు కేంద్రాలు కూడా కొంచెం పెంచి వరి కొనుగోలు కేంద్రాలను తక్షణమే పూర్తి చేయాలని, రైతు భరోసా కూడా తక్షణమే అమలు చేయాలని, ఏదైతే రైతులకు కానీ మహిళలకు కానీ పెన్షన్లు ఇవ్వాలని కోరుతూ right, thank you brother.
Audio Jungle.